pitha-putra-pavitra-athma నామమున ఆమేన్. గాలి సముద్రము సైతము ఈయన ఆజ్ఞకు లోబడినవి. ఈయన ఎంతటి మహానుభావుడు! మత్తయి సువార్త 8వ అధ్యాయము 27వ వచనము. గౌరవ సహోదరి సహోదరులారా, మీకందరికీ ఈనాటి మన ప్రభు అయిన యేసుక్రీస్తు దేవుని పవిత్ర నామమున వారి జీవవాక్యలు విని మనం జీవంతో నింపబడుటకు హృదయపూర్వకంగా స్వాగతం పలుకుతున్నాను. ఈరోజు మనకు మన ప్రభు అనుగ్రహించినటువంటి పవిత్ర సువిశేష వాక్యాలు మొదటి పట్టణము ఆదికాండము 19వ అధ్యాయము 15వ వచనం నుంచి 29వ వచనం వరకు, రెండవ పట్టణము మత్తయి సువార్త 8వ అధ్యాయము 23వ వచనం నుంచి 27వ వచనం వరకు. గౌరవ సహోదరి సహోదరుడా, నేటి దేవుని సువార్త దేవుడిచ్చిన ఈ జీవితమును నిద్రాణమైన దిక్సూచి లేని మూఢనమ్మకాల జీవిత ప్రయాణంలో జీవిస్తూ, ఈ నిద్రాణమైన మూఢనమ్మకాలైన జీవిత ప్రయాణంలో ఖచ్చితమైన దిక్సూచి అగు క్రీస్తు ప్రభుని నమ్మి విశ్వాసపూరితులమై వారి పవిత్ర వాక్యాలు విని వాటి యొక్క గూఢార్థమును గ్రహించి దేవుని చిత్తానుసారముగా జీవించటకు ప్రయత్నం చేద్దాం రండి. గౌరవనీయులైన సహోదరి సహోదరులారా, నిన్నటి సువార్త ముగింపులో అబ్రహాము తండ్రి దేవుడు సోదోము నగరమును అగ్నితో కాల్చివేస్తున్నానని చెప్పగా, అబ్రహాము ఆ నగరమును దేవుని ఉగ్రత నుండి కాపాడుటకు శతవిధాల ప్రయత్నించి విఫలమయ్యాడు అని మనం విన్నాం. అయితే వాస్తవానికి అబ్రహామునకును ఆ నగరమునకు ఎటువంటి సంబంధము లేదు. అయినప్పటికీ ఆ నగరమును కాపాడుటకు శతవిధాల కృషి చేశాడు దేవుని ప్రార్థించుకుంటూ. అసలు ఎందుకు అబ్రహాము ఆ ప్రయత్నం చేశాడు అని మన ప్రశ్నకు సమాధానం ఏమిటంటే, ఆ నగరంలో అబ్రహాము తమ్ముని కుమారుడైన లోతు కుటుంబము నివసిస్తుంది. అందువలన తన కుమారుడు లాంటి లోతును కాపాడుకుంటకు తండ్రి దేవుని అబ్రహాము ప్రశ్నల ద్వారా దేవుని ఉగ్రత నుంచి శాంతింపజేసి కాపాడుకుంటకు ప్రశ్న వేశాడు, ప్రయత్నం చేశాడు. అయితే నిన్నటి సువార్త సందేశంలో అబ్రహాముకు తండ్రి అయిన యెహోవా దేవుడు లోతును కాపాడుతానని మాట ఇవ్వకపోయినా అబ్రహామును బట్టి లోతుని తండ్రి దేవుడు సోదోమును వినాశం నుండి కాపాడుటకు తన దేవదూతలను పంపి వారిని నగరం వెలుపలకు తీసుకుని పోయి వేరే ఊరు వెళ్ళమని తెలిపి సోదోము నగరమును అగ్నిపాలు చేశారు. ఈ విషయాన్ని ఆదికాండము 19వ అధ్యాయము 29వ వచనం మనం చదువుతాం. తండ్రి అయిన యెహోవా దేవుడు సోదోము గొమొర్రాలను జంట నగరాలను ఎందుకు అగ్నిపాలు చేయాలనుకుంటున్నారు అని మనం ప్రశ్నించుకున్నట్లయితే ఆ ప్రశ్నకు రెండు కారణాలు ఉన్నాయి. మొదటిది ఆదికాండము 13వ అధ్యాయము 10వ వచనం ప్రకారం మనం చూసుకుంటే, లోతు తన పెదనాన్న అయిన అబ్రహాము నుండి విడిపోవు సమయంలో సోయరు అను ప్రాంతము మరియు సోదోము గొమొర్రాల నగరాల మైదానాలు పచ్చని పంటలతో అలరారుతూ ప్రకృతి అందాల సోయగాలతో అవి మైదానాలకు కట్టిన తోరణాల లోతుకు కనిపించాయి. అందువలన లోతు తన పశువులకు మేత సమృద్ధిగా ఉంటుందని, తన పశువులు విస్తరణ ద్వారా తాను సౌఖ్యంగా జీవించవచ్చునని భావించాడు. లోతు భావించినట్లుగానే ఆ ప్రాంతాలు అలానే ఉన్నాయి. అంతేకాక దేవుని దయ వలన గొప్ప నగరాలుగా ప్రసిద్ధి చెందాయి, అభివృద్ధి చెందాయి. ఆర్థికంగా ప్రజలు ధనవంతులుగా తొలతూగారు. కానీ వారు మానవులుగా వారి వ్యక్తిత్వాలలో దిగజారారు. నిజాయితీ లేని జీవితాలు, హద్దులు లేని ప్రవర్తనలు, ఆధ్యాత్మికత లేని కుటుంబాలు, వాయు వరుస లేని సంబంధాలు, స్త్రీ పురుష భేదాలు తప్పిన నీతిరహిత జీవితము. ఆ మొత్తం ప్రాంతాల్లో ఒక్క లోతు కుటుంబం తప్ప మిగిలిన కుటుంబాలన్నీ చిన్నాభిన్నమై పాప జీవితాలకు సరైన ఉదాహరణగా నిలిచి శాంతికి నిలయుడు, ఆనందాలకు ఆద్యుడు, ప్రేమమయుడు, క్షమాగుణ సంపన్నుడు అయిన తండ్రి దేవునికి ఉగ్రతను తెప్పించారు. అది ఎలాగంటే, ఈ సంవత్సరం జనవరి 10వ తారీఖున నార్త్ అమెరికాలోని లాస్ ఏంజల్స్ నగరం, ఆ నగరంలో జరిగిన సంఘటన సోదోము గొమొర్రా నగర సంఘటనకు సరైన ప్రత్యక్ష ఉదాహరణగా మనం తీసుకోవచ్చు. కాలిఫోర్నియాలో జరిగిన సినీ నటులు అవార్డుల ఫంక్షన్లో వారు నిజదేవుడు, మానవ రక్షకుడైన క్రీస్తు ప్రభువుని కించపరిచిన మాటలు తండ్రి దేవుని హృదయాన్ని గాయపరిచాయంటే, ఉగ్రుని చేసేయంటే వారు ఎంతగా ఆధ్యాత్మిక గుడ్డితనంలో గర్విష్ఠులయ్యారో మనం ఊహించుకోవచ్చు. దాని ఫలితంగానే వెనువెంటనే దేవుని శిక్షకు గురయ్యారు. ఆ సంఘటన ప్రపంచ మానవాళిని కదిలించినప్పటికీ దేవుని కించపరుస్తూ మనిషి కన్నా దేవుడు తక్కువ అను, మేమే తెలివిగలవాళ్ళు అనే వారి యొక్క అజ్ఞానపు పలుకులు వారిని ఈ భూమి మీదే కాకుండా పరలోకంలో కూడా స్థానం లేకుండా చేశాయి. ఇదే పరిస్థితి సోదోము నగర ప్రజలు కూడా వెళ్ళారు. అందుకు రుజువు ఆదికాండము 18వ అధ్యాయము 20, 21 వచనం చదివితే మనకు అర్థమవుతుంది. ఆ వచనంలో ఈ విధంగా ఉన్నది: కావున దేవుడు సోదోము గొమొర్రా ప్రజల పాడు పని పైకి పొక్కినది, వారి పాపము పండినది. నేను దిగి వెళ్ళి ఆ వదంతులు పుట్టుటకు వారు చేసిన చెడు పనులు ఎంతవరకు కారణమో కనుగొందును, వారిని దండింపవలయునను మొర నా చెవిన పడినది, నేను ఆ విషయంలో తెలుసుకున్న దర్శితిని అని తండ్రి దేవుడు చెప్పెను. ఇది గౌరవనీయులైన సహోదరి సహోదరులారా, ఈ కారణమే తండ్రి అయిన యెహోవా దేవుడు సోదోము గొమొర్రా నగరములను ఆహుతి చేయుటకు కారణము. ఈ రెండు సంఘటనలతో పాటు మానవుడు పరమ భ్రష్టుడైన సంఘటన కూడా బైబిల్ గ్రంథంలో మరొకటి ఉన్నది. తండ్రి దేవునికి ఉగ్రతను తీసుకురావటానికి కారణమైనటువంటి సంఘటన.
ఆ సంఘటన ఏంటంటే ఆదికాండము 6వ అధ్యాయము 5వ వచనం నుంచి 8వ వచనం మనం చదివితే మనకు అర్థమవుతుంది. అదే జలప్రలయము. ఒక్క నోవహు కుటుంబము తప్ప సమస్త మానవాళి దేవుని ఉగ్రతకు గురయ్యారు. 40 రోజుల పాటు ఎడతెరిపి లేకుండా కుండపోతగా వర్షము కురిపించి ఆనాటి ప్రజలందరినీ జలప్రలయంతో నామరూపాలు లేకుండా చేశారు తండ్రి అయిన యెహోవా దేవుడు. ఆ కాలంలో నివసించిన వారిలో ఒకే ఒక్క నోవహు కుటుంబం తప్ప నీతిమంతులుగా ఎవరు కూడా జీవించలేరు, కాపాడబడలేదు. ఈ విషయాన్ని మనం ఆదికాండము 8వ అధ్యాయము 9వ వచనంలో మనం చదువుతాం. ఈనాటి మొదటి పట్టణము సోదోము గొమొర్రాలో అగ్నికి ఆహుతి అయిన సంఘటనను మరియు 6 నెలల క్రితం అమెరికాలో జరిగిన సంఘటనలు అప్పుడప్పుడు ఎల్లప్పుడూ సర్వ మానవాళికి ఇచ్చే హెచ్చరికగా ఈరోజు మనకు కూడా ఇస్తుంది ఈనాటి దైవ సందేశం. అదేంటంటే, దేవుడు కోరుకునేది నీవు ఎదుగు, విస్తరించు, వ్యాపించు, ఆకాశాన్ని అంటుకునే ఆకాశ హర్మ్యాలలో జీవిస్తావో లేక నీవు అంతరిక్షంలో అపార్ట్మెంట్ కట్టుకుంటావో స్థిరపడతావో నీ ఇష్టం. ఎందుకంటే తండ్రి దేవుడు నీకు సమస్తాన్ని ధారాదత్తం చేశారు. ఆదికాండము 1వ అధ్యాయము 26వ వచనం ప్రకారం. లేదా ఈ భూమి లోతుల్లో సొరంగాల్లో తవ్వుకొని అక్కడ తిష్ట వేసుకుని ఉంటావో ఇక నీ ఇష్టం. లేదా అది కాకపోతే సముద్రాల అడుగు భాగాల్లో అద్దాల మేడలు కట్టుకొని నీ ఇష్టమైన విధంగా విస్తరించు, వ్యాపించు, అనుభవించు. కానీ నీలో వెర్రవీగే గర్వానికి మాత్రం తావివ్వకు. ఆ గర్వం నిన్ను ఎంతవరకు తీసుకువెళ్తుందంటే నిన్ను నీవే దేవుడు అని ప్రకటించుకునేంతగా తీసుకెళ్తుంది. జాగ్రత్త, నీకన్నా దేవుడే తక్కువ అను అజ్ఞానపు తలంపులు పలుకులు పలికిస్తుందేమో నీ యొక్క గర్వం. అప్రమత్తగా ఉండు. నీవు గనుక జాగ్రత్తగాను అప్రమత్తంగాను లేవో అదే నీకు భూమి మీద నీ చివరి క్షణానికి శుభం పలికి నరకానికి నాంది పలుకుద్ది. గౌరవ సహోదరి సహోదరులారా, అందుకే గౌరవ సహోదరి సహోదరుడా, తెలివిగా ఉండు, విఘ్నతగా వ్యవహరించు, తండ్రి దేవుని ఆరాధించు, క్రీస్తు దేవుడిచ్చిన రక్షణ స్వీకరించు, పవిత్రాత్మ సర్వేశ్వరుని శక్తిచే నీతియుక్తంగా జీవించు, భక్తి విశ్వాసంతో క్రీస్తు దేవుని సంరక్షణలో నిర్భయంగా జీవించు. ఆపద సమయంలో అల్ప విశ్వాసిగా కాక విశ్వాసిగా ప్రార్థిస్తూ పరమపదించే వరకు దేవునితో జీవించు. ఈనాటి సువార్త ప్రకారము మత్తయి సువార్త 8వ అధ్యాయము 23వ వచనం నుంచి 27వ వచనం చెప్పబడినట్లుగా, అదే నీ, నా మరియు సమస్త మానవాళి ఎడల దేవునికి ఉన్న తలంపు.
ఆ విధంగా జీవించు, తరించు, జన్మను సార్థకం చేసుకో, మోక్ష భాగ్యానికి అర్హుడవ్వు. తదాస్తు. క్రీస్తు దేవుడు తన పవిత్రాత్మ శక్తి ద్వారా మనం నీతివంతులుగా జీవించుటకు తండ్రి దేవుని కృపను అనుగ్రహించుదురుగాక. ఇక కొద్దిపాటి ప్రార్థనతో ఈ యొక్క సత్య సందేశ ధ్యానమును ముగించుకుందాం. దయచేసి అందరూ నాతో ఏకీభవిస్తూ ఏకాగ్రతతో ప్రార్థనలో పాల్గొనమని మేము కోరుతున్నాను. ప్రార్థన. తండ్రి, కృపగల దేవా, యెహోవా దేవా, ఈనాటి పవిత్ర సువిశేషముల ద్వారా ఈ మానవుడు ఏంటో, ఎటువంటి వాడో, మీ ముందెంతటి వాడో మాకు తెలియజేసినందుకు ధన్యవాదాలు తండ్రి. మేము మా స్థితిగతులను తెలుసుకొని మా అశాశ్వత జీవిత పరిస్థితులను గుర్తించి మీరు మాకు అనుగ్రహించినటువంటి ఈ భూమిలోని నిక్షిప్తం చేసిన వనరులన్నింటినీ శోధించి అభివృద్ధి చెందుతూ మీ మహిమను మీ ఘనతను చాటుకుంటూ మా సహోదరుల క్షేమాన్ని కోరుకుంటూ అందరూ మీ కోరిక ప్రకారం జీవించు భాగ్యాన్ని మాకు దయచేయండి తండ్రి. ముఖ్యంగా మా చల్లా చింతలపూడి గ్రామ ప్రజలందరినీ దీవించమని, రక్షించుకోనమని, ఈ గ్రామ యువకులందరినీ దురలవాట్లకు లోనవ్వకుండా కాపాడమని మేము బ్రతిమాలి ప్రార్థిస్తున్నాం తండ్రి. అదేవిధంగా యేసుక్రీస్తు ప్రభువా, ఈరోజు ప్రత్యేకంగా శ్రీరామ చంద్రమూర్తి గారి యొక్క జీవిత స్థిరత్వం కొరకు ప్రత్యేకంగా మేము అర్థిస్తున్నాం తండ్రి. వీరు ఉద్యోగం కొరకై హైదరాబాద్ వెళ్ళి ఉన్నారు ప్రభువా. ఈ బిడ్డకు మీ చిత్తమైతే ఏ ఉద్యోగమైతే తనను అనుదిన జీవితమునకు స్థిరపడే అవకాశం కల్పిస్తుందో ఆ ఉద్యోగమును అనుగ్రహించి మీ చిత్తమైతే మీ విశ్వాసిగా ఆ బిడ్డను మలుచుకొనమని మరియు వారి కుటుంబ సభ్యులందరినీ దీవించమని వేడుకుంటున్నాను తండ్రి. అదేవిధంగా నా స్నేహితుడు సమర్పణ మాస్టారి కొరకు కూడా మేము వేడుకుంటున్నాను తండ్రి. నా విన్నపాన్ని ఆలకించి ఆ సార్ గారి కుటుంబాన్ని ఆశీర్వదించి వారి బిడ్డలకు మంచి భవిష్యత్తును దయచేసి వారు రక్షణ పొందుటకు అవకాశం కల్పించమని మేము బ్రతిమాలి మీ కుమారుడు మా నాథుడైన యేసయ్య ద్వారా వేడుకుంటున్నాం తండ్రి. ఆమెన్. పితా పుత్ర పవిత్రాత్మ నామమున ఆమెన్. క్రీస్తు ప్రభు తన పవిత్రాత్మ శక్తి ద్వారా మనం నీతివంతులుగా జీవించుటకు వారి కృపను మనకు అనుగ్రహించుదురుగాక. ఆమెన్. పితా పుత్ర పవిత్రాత్మ నామమున ఆమెన్. చిన్న మనవి గౌరవనీయులైన సహోదరి సహోదరులారా, మీ ప్రార్థన అవసరాలను వీలైతే కామెంట్ల రూపంలో ప్రార్థన అవసరాలను తెలియజేయవలసిందిగా కోరుచున్నాను.